2020 సంవత్సరంలో నగర పంచాయతీగా ఏర్పడిన బుచ్చిరెడ్డిపాలెంకు అప్పట్లో 20 వార్డులను ఏర్పాటు చేయగా, ప్రస్తుతం 2011 జనాభా లెక్కల ప్రకారం 27 వార్డులకు పెంచినట్లు నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెంలోని నగర పంచాయతీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన కౌన్సిలర్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఈ సమావేశం నందు 9 అజెండాలను ఆమోదించగా, కౌన్సిలర్లు వాటికి ఏకగ్రీవ తీర్మానం చేసి ఆమోదించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
1350 ఓటర్ లిస్ట్ వస్తుంది. దానికి మనకేమంటే plus or minus 10% deviation allowable ఇచ్చున్నారు. ఎందుకంటే కొన్ని దగ్గరలో ఎగ్జాక్ట్గా మనం 1350 చేయాలన్నా, అటు ఇటు చేయాలన్నా ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో దీనికోసం అనేసి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్తో చేసాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒవ్వేరు తీసుకున్నామంటే అది కంప్లీట్గా
కౌన్సిలర్లు ఇస్తున్నారు కదా.
మీరు చెప్పిన దానికే మేము సార్, ఒక కుటుంబం ఈ మాట ఇందాక ఆడ చెప్పిన మీరు వినలా.
చదవమన్నావు, ఏమన్నా ఏం చేయమంటావు? ఆ, చదువుతున్నా చదువుతున్నా ఏం మాట్లాడతా చెప్తే.
ఒక కుటుంబంలో చదవంటే అట్ట చదవడం కాదు, అందరు వినేటట్టు చదవాలి సార్.
నేను చదవనమ్మా అర్జీ.
సార్కి ఏంటి సార్?
అర్జీ నేను చదువుకోను. అర్జీ అంటే వరకే చదువుతాను నేను.
సార్కి ఏంటి సార్? అవును, మీరు ఏముంది సార్?
ఇదంటే చదువుతాను అందరి ముందు. నువ్వు చదివి చెప్పు పోయి.
అదే నా సొంతం కాదు.
మరైతే అర్జీ ఇచ్చినప్పుడు చదువుకోను నేను. అందరు నేను చెప్పేది ఏంది?
మీరు మిమ్మల్ని అందరిని కనుక్కుంటున్నాము అంటే దానికి నేను రిప్లై ఇచ్చిన, అది సార్ని చదవమనండి, ఇంజనీర్ సార్ను.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? ఎవరు ఎందుకు చదువుతారు ఇది? మీరు నాకు అర్జీ ఇచ్చారు. అర్జీ నేను చదువుకుంటాను.
అది అందరు వినాలి కదా సార్.
నేను ఎందుకు నువ్వు చదువు.
నేనే నా సొంత నేను
మంచిగా ఏ చదువు తప్పేముంది? చదవండి, చదవండి.
ఎవరు నాకు చదువు వస్తే పెద్దగా చదివేటన్నా అటు కాదు, మీరు చదివారు సార్.
ఇంకొకరు ఉన్నారు కదా, చదివించండి. నేను మీరు అర్జీలు మేమేనమ్మా చదివే కౌన్సిల్లో.
ఒక ఊర్లో అది కౌన్సిల్లో చదివేది సార్, మీరే మీరు పెట్టిందే.
కౌన్సిల్లో అర్జీ మేము చదవమ్మా, మేము చదవము, మేము చదవము అర్జీలు.
తీసుకున్నారా?
అదే పర్మిషన్ తీసుకోలేదు.
తీసుకోలేదు. అలా తీసేయండి.
అంటే ప్రస్తుతానికి నేను చెప్పండి చాలు.
కాదు సార్, చిన్న మాట చెప్పేది.
వాటికి పెయింట్స్, చెట్లు అవన్నీ వేసి కొంచెం మెయింటైన్ చేస్తున్నాను, అందుకని వెయిట్
ఏం చెట్టు మెయింటైన్ చేస్తున్నారు సార్? ఆ డివైడర్ మధ్యలో చూడండి సార్ ఎట్లుందో.
నేను చేయిస్తాను, మాట్లాడు.
లిస్ట్ అయితే పాపులేషన్ అయితే లాస్ట్ సెన్సెస్ ఏదైతే ఉందో ఆ సెన్సెస్ ప్రకారం తీసుకోమన్నారు. మనకి లాస్ట్గా జరిగిన సెన్సెస్ వచ్చేటప్పటికి 2011 డేటా ఉంది. సో ఈ రెండింటిని బేస్ చేసుకొని ప్లస్ జియోగ్రాఫికల్
ఉన్నగా డేట్ వరకు ఓటర్ లిస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ఓటర్లు పొందుపరిచి ఆ ఓటర్లు ఇస్తాము. న్యాచురల్ బౌండరీస్ మనకి 20 వార్డులు ఉన్నది, 27 వార్డులుగా.
గా ఆ ఇంటి పేరే తీసుకున్నాము. ఈ రోజు ఇల్లు మీద అవ్వచ్చు, రేపు ఇంకొకరిది అవ్వచ్చు. కాబట్టి ఇంటి పేరుని తీసుకోలేము.
నేను చెప్పేది ఎగ్జాంపుల్ ఇంటి పేరు ఎందుకు తీసుకున్నారు?
చెప్తున్నాను సార్. తర్వాత సర్వే నెంబరు, నైరుతి మూల, ఆగ్నేయ మూల.
ఇంటి పేరు అంటే నాకు ఇప్పుడు స్ట్రీట్ పేరు ఉంది కదా, ఒక్కొక్క దానికి కాజానగర్ ఒకటో వీధి, రెండో వీధి, మూడో వీధి, నాలుగో వీధి అని ఒకటి ఉంది.
కొన్ని కొన్ని
ఇసుకపాలెంకి వచ్చేటప్పుడు ఇసుకపాలెం పల్లిపాలెం ఒకటో వీధి ఉంది, రెండో వీధి ఉంది, మూడో వీధి ఉంది. తర్వాత ఇది ఒక ఏదో అని చెప్పించినావు. ఇది ఎట్ట మాకు అర్థం అవుద్ది? చిన్న మాట మాకు అర్థమవుతుంది. ఇప్పుడు మాకు ఏదైనా సరే వీధి పేరైనా ఉండాలా లేదా ఏదైనా ఇంటి హద్దులైనా ఉండాలా. కానీ ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మనం వర్క్ చేస్తున్నప్పుడే ఏం చేస్తాం, ఫలానా ఇంటి నుంచి ఫలానా ఇంటి వరకు మనం వర్క్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి ఇస్తున్నాం కదా నామినికల్చర్ గా. అదే విధంగా మీరు నార్త్ అండ్ ఈస్ట్ అని చెప్పి ఇచ్చేస్తే ఏ విధంగా? ఇప్పుడు ఎగ్జాంపుల్ మా కాజానగర్ వేసుకున్నాం చిన్న మాట, మళ్ళీ లేకపోతే వేరే ఎక్కడికైనా పోతామంటే దానికైనా పోతా నేను వస్తా.
ఓకే.
ఒకటే మాట. ఇప్పుడు కాజానగర్ ఉంది, జొన్నవాడ రోడ్ నుంచి అని చెప్పానండి ఎవరికైనా సరే. నాకు ఒక్కడికైతే అర్థం కాలేదు అనుకుందాం, నాకు తెలివి లేనివాడిని. ఇంకా తెలివి గల వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైనా అడగండి. తెలివి గల వాళ్ళకి అర్థమైందేమో చెప్పానండి.
వీధి పేర్లు యాడ్ చేస్తాం మనం. మాక్సిమం మీకు ఇచ్చిన దాంట్లో ఏదైతే మెయిన్ స్ట్రీట్స్ ఉన్నాయో వాటిని పెట్టున్నాము. కెనాల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఆ కెనాల్ ఇప్పుడు మల్దేవి కెనాల్ తీసుకున్నామంటే మల్దేవి కెనాలు స్టార్టింగ్ ఫ్రమ్ రిజర్వాయర్ దగ్గర నుంచి మన బౌండరీ ఎండ్ అయ్యేదాకా వస్తున్న వీధులు ఉంటే వాటిని కరెక్షన్ చేసి ఎడిట్ చేసి ఇస్తాం తప్పకుండా.
తర్వాత ఒకటో వార్డు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు మన దాంట్లో చూపిస్తావా లేకపోతే నోట్స్ ఏదైనా చెప్పగలుగుతా?
ప్రస్తుతానికి మేమే
షావులు గారు, ఇప్పుడు జస్ట్ డ్రాఫ్ట్ నోట్ ఇది. దీని తర్వాత మీకు ఇప్పుడు ఒక స్ట్రీట్ స్టార్ట్ అవుతుంది, ఒక వార్డు, కంపల్సరీ మీకు వీధి పేర్లు, ఆ వీధి లొకాలిటీ పేర్లు అన్నీ కూడా పూర్తి వివరాలు అందజేస్తాం. పూర్తి వివరాలు అందజేస్తాం. ఏ బౌండరీ ఎండ్ అవుద్ది క్లియర్.
చిన్న మాట చెప్పమంటారు. 2, 4, 3వ వార్డు మొత్తం కలిపి 5037 ఓట్లు ఉన్నాయి. దాన్ని 5 వార్డులు చేశారు. 5 వార్డులు చేశారంటే చెప్పేది
అంటే 5 వార్డులు కాదు, 5 వార్డులకి యాడ్ చేసాం అంతే.
అంటే ఒక ఓటుకి, ఒక వార్డుకి 1000 ఓట్లు వస్తాయా? ఒక వార్డుకి 1000 ఓట్లు వస్తాయా? ఆడ ఉండేది 537 ఓట్లు ఉన్నాయి.
ఎందుకు రావు? లేదు లేదండి, మీరు ఒకసారి మీకు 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 ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇంకా ఫైనలైజ్ కావాలా, ఓటర్ లిస్ట్ ఫైనలైజ్ కావాలా, బౌండరీస్ డౌట్లు ఉంటే నా దగ్గరకు వచ్చి మా టౌన్ ప్లానింగ్ సిబ్బందితో క్లారిటీ ఇస్తారు.
ఇదిగోండి సార్, నా కాడ సార్, నా కాడ లెక్కలతో సార్ ఓటర్ లిస్ట్ సార్.